హాయ్ అండి, welcome to S T V. నేను మీ అభి. కోడ్ తర్వాతే కొత్త ఇల్లు. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు ఇళ్లను అయితే మంజూరు చేసింది. అయితే రెండో మూడో విడతల కోసం అయితే లబ్ధిదారులకైతే ఎదురుచూపులు తప్పేలా లేవు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల కోడ్ కొనసాగుతుంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్సీ కూడా అమలులో ఉంది. మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తే ఆ కోడ్ కూడా రానుంది. దాంతో ప్రభుత్వం రెండో విడతను అలా అమలు చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఎన్నికల నిబంధనలకు విరుద్ధం కాకు కావడంతో కోడ్ ముగిసిన తర్వాత మళ్ళీ విడతను మనం ఇళ్ల మంజూరుకు ప్రభుత్వం ప్రారంభించింది. ఇప్పటికే రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తయిందని, కానీ వారికి మంజూరు పత్రాలు ఇవ్వాలంటే మరోసారి ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుందని, కోడ్ వేళ అలా చేయడానికి వీలు లేదని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ఏదైతే indiramma illu ఉన్నాయో గత నెల ఇరవై ఆరో తారీఖు ఎవరికైతే మంజూరు పత్రాలు అందజేశారో వారికి మాత్రమే ఈ ఐదు లక్షల రూపాయలు అనేది విడతల వారీగా పడుతుందండి. తర్వాత ఏదైతే ఎల్ ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి ఎవరైతే ఉన్నారో అర్హులు, అంటే ఖాళీ స్థలం ఉండి అలాగే రెంట్కు ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం రెండో విడత అలాగే మూడో విడతకైతే మరికొద్ది రోజులు టైం అనేది పడుతుందని చెప్పేసి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తే నేను మొన్ననే ఒక వీడియోలో చెప్పాను, రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ అలాగే కార్పొరేటర్ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఇవి వస్తే మాత్రం కొద్దిగా బ్రేక్ అయితే పడవచ్చు అని చెప్పేసి, ఒకవేళ ఎలక్షన్ కోడ్ వస్తే మాత్రం ఈ ఈ పథకాలకైతే మరింత లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ రెండో విడత మూడో విడత ఎవరైతే ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి నిరుపేదలు ఉన్నారో, ఇంకా అలాగే చూసుకుంటే గ్రేటర్ హైదరాబాద్లో ఇంకా అయితే ఫస్ట్ విడత లబ్ధిదారులు కూడా ఎంపిక అయితే ఇంకా కాలేదు. మరి వీళ్ళందరికీ మరి టైం పడుతుందా, వీళ్ళంత త్వరగా ప్రభుత్వం మరి దీన్ని ముందుకెళ్తుందా అనేది మనమైతే వేచి చూడాల్సిందే. మొత్తానికైతే indiramma illuకు సంబంధించి ఎలక్షన్ కోడ్ అయితే త్వరలో రానుంది కాబట్టి వీళ్ళంత త్వరగా అధికారులు సర్వే పూర్తి చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి చాలామంది అయితే కోరుకుంటున్నారు. చూద్దాం మరి ఎంతవరకు పాసిబుల్ అవుతుంది ఏంటి అనేది. ఈ ఎలక్షన్ కోడ్ సంబంధించి మరి ఏమైనా అప్డేట్ ఉంటే మాత్రం మరొక వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది, ఇంకా కోడ్ అయితే రాలేదు మనకు. ఒకవేళ కోడ్ వస్తే మాత్రం నేను మరీ మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఆల్రెడీ బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే దానిపైన చర్యలు అయితే తీసుకుంటుంది. మరి దాని తర్వాత ఈ ఎలక్షన్ పెడుతుందా లేకపోతే దానికంటే ముందే పెడుతుందా అన్నది అయితే మనకైతే తెలియదు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఎల ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటే మాత్రం ఈ పథకాలకైతే బ్రేక్ పడినట్టే. మీకు తెలిసిన వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోద్దు. Thank you for watching S T V.